అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. జిల్లాకు చెందిన అన్ని శాఖల ఉద్యోగులు హాజరయ్యారు. విపత్తులను ఎదుర్కోవడం ఎలా అనే అంశంపై ఉద్యోగులను అప్రమత్తం చేశారు. ప్రమాద సమయంలో ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి అనే అంశంపై అవగాహన కల్పించారు. ఈ మధ్య కాలంలో తరచుగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్లో పనిచేస్తున్న వాళ్ళు, నివాసం ఉంటున్న వాళ్ళు కూడా ఈ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తమను తాము ఎలా కాపాడుకోవాలనేది ఒక్కోసారి తెలిసినా కూడా కొన్ని సందర్భాల్లో ఆ టెన్షన్ వల్ల అన్ని గుర్తుకు రావు. బట్ ఒకసారి ఇలాంటివి మాక్ డ్రిల్స్ నిర్వహించడం వల్ల వాళ్ళకు ఒక మంచి అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన చర్యలపై విజయవాడ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన మాక్ డ్రిల్ దృశ్యాలు మనం చూస్తున్నాము. జిల్లాకు చెందిన అన్ని శాఖల ఉద్యోగులు కూడా ఈ మాక్ డ్రిల్ కార్యక్రమానికి హాజరయ్యారు. విపత్తులను ఎదుర్కోవడం ఎలా అనే అంశంపై ఉద్యోగులను అప్రమత్తం చేశారు. ప్రమాద సమయంలో ప్రాణాలు ఎలా కాపాడుకోవాలి అనే అంశంపై ప్రాక్టికల్ గా అవగాహన కల్పించారు.